Hi friends, Subhanallah M D vegetable nursery, M D Hasan Agritech, Gunreddipalli. Friends, నేనైతే మాత్రం ప్రతిరోజు వీడియోలు చేయడానికి ముఖ్య కారణం తెలుసు అందరికి కూడా, రైతులకు సమాచారం ఇవ్వాలనే ఉద్దేశంతో. ఖచ్చితంగా ఫ్రెండ్స్ మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఈ రోజు అయితే మాత్రం మన మెయిన్ కంటెంట్ వచ్చేసరికి నర్సరీలో నువ్వు నారు అమ్ముకుంటున్నావు, బిజినెస్ మైండ్ చేస్తా ఉన్నావు అనే వాళ్ళకు ఈ వీడియో అంకితం. ఖచ్చితంగా నేను నా దగ్గర నారు ఉంది అని చెప్పాను తప్పితే ఖచ్చితంగా తీసుకోండి, ఇది ఖచ్చితంగా వెయ్యాలి ఏ రోజున చెప్పానా ఎవరికి. నాకు తెలిసి ఈ మధ్య కాలంలో నా దగ్గర మీకు ఎవరికైనా నారు కావాల్సింటే బుక్ చేయండి అని చెప్పాను, అంతేనా? నా దగ్గర ఈ నారు ఉంది ఆగిపోయింది చెప్పానా? చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఇదంతా మొత్తం ఎత్తేసాం. ఇంకా ఎత్తేయడానికి టైం కుదరక లోపల దగ్గర దగ్గర ఈ మధ్య ఐదు లక్షల మొక్క ఐదు లక్షల మొక్క మొత్తం ఎత్తేసాం. ఎత్తేసిన కూవలతో సహా మొత్తం చూపిస్తా. అంటే దగ్గర దగ్గర ఇది బంగారం ఒక సెగ్మెంటు, కృష్ణ అనేది ఒక సెగ్మెంటు. బంగారం దగ్గర దగ్గర యాభై ఐదు వేల నుంచి అరవై వేలు ఇత్తనాలు, ఇది అరవై మూడు వేలు అరవై ఐదు వేలు ఇత్తనాలు. ఓకేనా ఫ్రెండ్స్? దగ్గర దగ్గర ఇది ఒక కేజీ, ఇది ఒక కేజీ రాసుకోండి, లక్ష ఇరవై వేలు loss. V N R one four five అంటే మేము ఈ ఏరియాలో డచ్ వెన్నెల అనేది పోద్ది, ఇది పోసాం, ఇది ముప్పై వేలు ఒక కేజీన్నర అంటే అడిగి ఎంత ఒకటి ఇరవై, ఇంకా ఇది ఒక యాభై వేలు వేసుకోండి, అడిగెంత ఒకటి ఎనభై. ఎరువులు కాగా చెప్తున్నా. ఇంకా తర్వాత ఇంకా చూపిస్తా. ఇంకా సూరజ్ నైన్టీను, జెర్సీ యాభై ఆరు కూడా దరిద్రానికి కొంచెం వానబడి డ్యామేజ్ అయింది, అది కూడా ఒక ముప్పై వేలు దాకా పోయింది. చాలా వరకు నష్టాలు అనేది సహజంగా జరుగుతూ ఉంటాయి. కానీ టమోటా నార అయితే దగ్గర దగ్గర ఒక రెండు నుంచి మూడు లక్షల మొక్క టమోటా నారు కూడా ఎత్తేసాం అనమాట. ఆల్రెడీ అది ఎండిపోయి ఉంటుంది కూడా, ఇంకా ఎత్తేయాల్సింది కూడా ఉంది, ఖచ్చితంగా చూపిస్తా చూడండి. లాభం అనేది ఎంత ఉంటుందో దాని కష్టం కూడా అంతే ఉంటుంది, దానికి సంబంధించిన విజువల్స్ కూడా అదే అదే విధంగా ఉంటాయి. పెరకబట్టి దగ్గర దగ్గర ఇదంతా పెరికేసిందే చూసుకోండి. అటు సైడ్ రాపు మళ్ళీ ఇదంతా చూసుకోండి మొత్తం చూడ్డానికి చూడండి ఎంత నారు ఉండొచ్చు మీరే చెప్పండి చాలు, నేను చెప్పేది కాదు. ఈ నుంచి ఆడికి మొత్తం ఎంత నారు ఉండొచ్చో చూడండి, మీరే చూడండి. బాగా ఓపెన్గా ఉంటుంది కదా అని బయట వేసామన్నమాట. చాలా బాధ ఉంది, కానీ నేనైతే ఎక్కువ బాధపడను ఎత్తేసే దాని గురించి, పోయే దాని గురించి, వచ్చే దాని గురించి నేనేం పెద్ద ఫరక్ చెందను. కానీ ఇంత నారు పోయింది కదా అనేది కొంచెం మా టయానికి ఇరవై రోజులు ముందు పడాల్సిన వానలు ఇరవై రోజుల తర్వాత పడింది. రైతు నాటుకోలేని సమయంలో వాన పడితే రైతు ఏం చేస్తాడు? అది పడ్డం కూడా దరిద్రానికి పది పదహైదు రోజులు రోజు మబ్బు చేయడం, వాన పడ్డం, మబ్బు చేయడం, వాన పడ్డం. అంటే ఆరిందిలే నాటుదాం అదేం పెద్ద వాగులు వచ్చే వాన పడ్డం నాకైతే నాకు తెలిసి అయితే పల్ల వాగులు వచ్చే వానలు ఎక్కడ నాకు తెలిసిన రైతులకైతే ఎక్కడ పల్లె ఊరక పడింది అంతే. మా మా ఏరియాలో అయితే ఎరుకు తొమ్మిది ఈ విధంగా ఎరుకు మామూలుగా అయితే తొమ్మిది వాగులు వచ్చేటి మా ఏరియాలో. కానీ వరుణుడు ఎందు వరుణదేవుడు ఎందుకు కరుణించట్లేదో అర్థం కావట్లే. ఇది వచ్చేసరికి టమాటా నారు ఎండిపోయింది, పెరిగి కూడా చాలా రోజులు అవుతా ఉంది. చాలా వరకు ఈ సంవత్సరం అయితే చాలా ఘోరంగా ఉంది మా పరిస్థితి అయితే మాత్రం. వచ్చేసాయి.
పండు మిరపకు కూడా చాలామంది ఏమనుకుంటారంటే నువ్వు పోసిన నారు అమ్ముకోవడానికి వీడియోలు చేస్తున్నావు ఏమంటే, బ్రదర్ నా దగ్గర ఒక ముప్పై లక్షలు పడుతుంది అనుకో, నేను తొమ్మిది సంవత్సరాల నుంచి నారు అమ్ముకోగలుగుతున్నా, యూట్యూబ్లోనే అమ్మాల్సిన పని లేదు. ఒక జెర్సీ నారు తప్ప నన్ను అడిగిన మానవుడు ఎవ్వరు లేరు. అర్థమవుతుందా? పోయిన సంవత్సరం ప్రశాంతంగా అమ్ముకున్నా, అమ్ముకున్న కాడికి ఎవరు అడిగిందైనా ఖచ్చితంగా పోసాను, అమ్ముకున్నాను. ఓకేనా? తిన్నప్పుడు తిన్నా అని చెప్పాలి. ఓకేనా? ఖచ్చితంగా నా దగ్గర ఉండే నార్లు మొత్తం ఏంటో మొత్తం బెడ్ల వెనక్కి ఎక్కాలి. దా బయటికి రా. బెడ్ల వెనక్కి ఎక్కిన తర్వాత ఖచ్చితంగా రైతుల పేర్లతో సహా నా సొంతంగా ఎంత పోసాను, రైతులు ఎంత పోసాను అనేది మీకు పూర్తిగా చూపించాలన్నమాట. చూపించకపోతే చాలా వరకు ఫీల్ అవుతారు. ఓకేనా? ఇదంతా ఇదంతా జెర్సీ పోసిందా, ఇదైతే మొత్తం బంగారం. ఇటు సైడ్ చూపి, ఇదంతా అదే పోసిందా, మొత్తం ఎత్తేసా. చెప్పుకుంటే చాలా బాధ. ఇదంతా టమాటా నారు పోసాం, మొత్తం పెరికేసి ట్రేలు కడుక్కోవడానికి కూడా వాడుకుంటున్నాం ప్రజెంట్. ఇంకా చాలా మంచి మంచి నార్లు పోసున్నాం, కానీ టయానికి ఎవరు రాకపోవడం, రకరకాల సమస్యలు అవన్నీ చూసి చాలా వరకు రైతులు ఎందుకు రావట్లేదో అర్థం కావట్లేదు. ఎందుకంటే వర్షాలు లేవు కాబట్టి చాలామందికి తెలియాలనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నా. దానికి కూడా ఏదో అంటూ ఏం లేదు. ఎందుకనంటే చాలామంది ఖచ్చితంగా ఇంత నారు పోసావు కదా అమ్ముకున్నారేమో అనే ఉద్దేశం మీకు కూడా కలగొచ్చేమో అని నేను ఆ విధంగా చేశాను అన్నమాట. మో వదినా ఎరువు మీద పట్టాయండమ్మ, ఇంకా చూపిస్తా చూడండి. ఇదంతా ఇటు సైడ్ చూపి, ఇద్దో సాయి త్రీ ఫోర్ టమోటా. అడిగే వాళ్ళ లేక పెరికేసా, అడిగితే పెరికిస్తున్నా, ఏది బాగుంటే, బాగాలేని నారైతే ఎవరికి పంపించట్లే. చాలా వరకు చూసుకోండి. ఇడికి సూరజ్ నైన్టీన్ ఎనభై రెండు వేలు కేజీ విత్తనాలు, ఎనభై రెండు. ఇది ఒక కేజీన్నర ఎత్తేసాం చూడండి. మొక్క నెంబర్ వన్గా ఉంది. నేను ఏ రోజైనా చేశాను ఈ మధ్య కాలంలో, నా దగ్గర నారెక్కు వచ్చింది, పచ్చిమిరప సూపర్ ఉంటుంది. జెర్సీ అది ఇది పెరికేయాలంటే పెరికేయగలుగుతా. నన్ను చాలామంది అడిగితే పక్కన పెరికిచ్చే కన్నా ఈ నారు పెరికిలే, ఎందుకంటే రైతుని ఇబ్బంది పెట్టకూడదు, అది నా కాన్సెప్ట్. అదన్నా రేటు తక్కువ జెర్సీ, ఇది రేట్ ఎక్కువ. ఇంకా విత్తనాలు చూడండి ఎంత నారు ఇదంతా పెరికేసిందో చూడండి, ఆకంతా రాలిపోయింది, మీరే గమనించండి. అదంతా జెర్సీ, ఆ రెండు బెడ్లు. ఎందుకంటే మనకు జెర్సీ కొంచెం డిమాండ్ ఉంది. ఆ దేవుడి దయ మీ అందరి ఆశీస్సులతో ప్రశాంతంగా అమ్ముకుంటున్నాం. ఇది చూడండి, ఇది బంగారం. అవకాశం ఉంటే రాలిపోయింది చూడండి మొత్తం, మీకు అర్థమవుతుంది చాలా వరకు అసలు మన రిజల్ట్ ఏ విధంగా ఉందనేది. ఇంకా అటు సైడ్ దగ్గర ఉంటే అక్కడ పడేసిండ్రు చూడు, మా వాళ్ళు మోస్తుంటే కూడా కింద పడింది.
మొత్తం అసలు నారు చూడడానికి కూడా చాలా వరకు నెంబర్ వన్గా ఉంది. మన దగ్గర నారు అమ్ముకునేది పెద్ద పని కాదు. అది చెప్పి ఇది, ఇది చెప్పి అది ఎన్ని రకాలుగా చేయొచ్చు. కానీ నేను మీకు సమాచారం ఇస్తున్నా అంతే. అమ్మాలా అమ్ముకోకూడదా, ఉంచాలా ఉంచుకోకూడదా అనేది మీ వ్యక్తిగతం. ఇంకా ఇక్కడ చూడండి, బయట రోడ్ షో మాదిరి పెట్టామన్నమాట. ఇంకా ఫ్రెష్ నారు ఈరోజు పెరికేసింది ఇది. అక్కడ దగ్గర ఉంటే అక్కడ పడేశారు, ఇక్కడ దగ్గర ఉంటే ఇక్కడ పడేసింది. చూడండి మొక్క చూడండి ఎలా ఉందో, పండాకు రాల పచ్చగా చూడండి ఎలా ఉందో. మొక్క చూడడానికి కూడా చాలా వరకు ఎక్సలెంట్గా ఉంది. ఇది ఎంత ఉంటుందో చూడండి. దగ్గర దగ్గర నేను మొత్తం ఐదు నుంచి ఆరు లక్షల మొక్క అంటే నాకు రూపాయి కాడికి వేసుకున్నా సరే, మామూలుగా అయితే రూపాయిన్నర రూపాయి ముప్పై పైసలు అట్లా అమ్ముతున్నాం. యావరేజ్కి వేసుకున్నా సరే ఒక ఐదు లక్షలు లాసు, ఐదు లక్షలు అక్షరాల లాసు. అయినా సరే మనం బిజినెస్ చేస్తున్నాం కాబట్టి రకరకాల సమస్యలు రకరకాల ఒత్తిళ్ళు ఉన్నా సరే మనం బిజినెస్ అనేది చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎవరైనా సరే సొల్లు ఎక్కువ చెప్తూ ఉంటారు, అవన్నీ నేను పట్టించుకోను. కానీ నాకు ఈ మొక్క చూసినప్పుడు అనిపిస్తూ ఉంటుంది, అసలు ఎటువంటి సిచ్యువేషన్లో అయినా సరే. అసలు యాక్చువల్గా పోయిన సంవత్సరం ఇటువంటి టైంలో నేను డెబ్బై లక్షలు పచ్చిమిరపనారు అమ్మా. కానీ పరిస్థితులు బాగలేవు, ఈ సంవత్సరం వర్షాలు లేవు, రైతు నాటాలనుకున్న టయానికి లేవు, వాగులు రావట్లేదు.
ఈ విధంగా నార అనేది ఆ విధంగా జరిగిపోయింది అనమాట పూర్తిగా. ఖచ్చితంగా ఎవరైనా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా లైక్ చేయండి, ఖచ్చితంగా ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. వర్షం పడుతుంటే కొంచెం వీడియో తీయడానికి కొంచెం ఇబ్బంది కలిగింది, అందుకోసం అనేసి కొంచెం యాడ్ చేయాలి కదా అనే ఉద్దేశంతో లాస్ట్లో ఫోటోలు పెట్టి ఇట్లా సెట్ చేసాను అనమాట. వర్షం అయితే కొంచెం ఊరక కొంచెం పడింది అంతే, పెద్ద వర్షం ఏం కాదు. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. అన్ని రకాల వీడియోలు మన దగ్గర దొరికే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. భవిష్యత్తులో ఇంకా మంచి వీడియోలు, ఇంకా భవిష్యత్తులో ఇంకా ఇతర రాష్ట్రాల్లో జరిగే ప్రతి ఒక్క సిచ్యువేషన్ను, ఇంకా మధ్యప్రదేశ్లో పంట భారీగా దెబ్బతినేది ఖచ్చితంగా అన్ని వీడియోలు మన దగ్గర వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.